అట్లా హిందీ వస్తుంది కొంచెం.
హిందీ వస్తుంది. ఓకే, సూర్యుడు మొట్టమొదట ఏ దేశం మీద పడతాడు?
దేశం ముందే పడతాడంటే మళ్ళా అంతా మనకు
రావట్లేదే.
సూర్యుడిని హిందీలో ఏమంటారు?
సూరజ్.
సూరజ్ కి లైటింగ్ ఏ దేశం పే ఫస్ట్ పడతా హే?
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
సోప్ దేశ మే గిర్తా.
సబ్బు దేశ్ కాదు,
మన ఇండియాలో
సూర్యుడు హే ఐసా ఊపర్ వస్తా హే.
జాతా హై,
అది ఫస్ట్ ఎక్కడ పడతా హే?
Brilliant variations you know.
ఎక్కడ పడతామంటే యా ఊర్లో అయితే మన ఇండియాలో పడతాయి.
తెలుగు ఇండియాలో కాదు. ఏ లైటింగ్ కహా పర్ గిర్ గయా
జీ హాత్ ఏ
ఫస్ట్?
कौन सा डिस्ट्रिक्ट के बोल रहे हैं तुम? समाज में
డిస్టిక్ డిస్టిక్ ని కంట్రీ కంట్రీ అలగ దేశ దేశ దేశం అలగ దేశం.
कौन सा कंट्री है? अमेरिका, साउथ अफ्रीका, उधर का उधर का है।
అరే ఏంట్రా ఇది?
ఇద్దరు కిద్దరు పడతా. ఫస్ట్ సన్ రైజ్ ఐసా ఆకా ఐసా ధమ్ హుమ్ ఐసా ధమ్ హుమ్.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అచ్చా, తెలుగులో మాట్లాడడానికి ట్రై చేయండి. మీకు తెలుగులో ఏ హీరోయిన్ అంటే ఇష్టం?
అంటే అది
నాకు ఫేవరెట్ హీరో అయితే నాకు ప్రభాస్.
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 ప్రభాస్. ప్రభాస్ గారి డైలాగ్ ఒకటి చెప్పండి, ఒకటి తెలుగు డైలాగ్ ఏదైనా. ఆది పురుష్ చూసారా? బాహుబలి చూసారా? ఒక డైలాగ్ చెప్పండి ప్రభాస్ గారి డైలాగ్ బాహుబలిది.
అంతా మర్చిపోయినాను.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఆడదాని మీద చెయ్యేస్తే
ఆడదాం చేస్తే చెయ్యి నరకాలి.
చెయ్యా?
ఇదిగో.
మరి నరికారా ఎవరిదన్నా? నరకలేదా? ఇంకొక డైలాగ్ చెప్పండి ఏదైనా బాహుబలిలో.
నాకు తెలీదమ్మా.
తెలుగులో ఒకటి డైలాగ్ ఉంది మన
ప్రభాస్ గారి పాట ఏదైనా పాడండి తెలుగు మూవీది.
ప్రభాస్ది, మనం అప్పుడు మర్చిపోయినాం అది ఏం ఓరోరో ఓగి.
ప్రభాస్ ఓరో రియోగి ఆగి. ఇంకా ఇంకేం పాటలు రావాయనవి? బాహుబలిలో ఏదైనా పాట పాడండి. హూనానా హూనానా హూనా నచ్చానా,
అది ఎప్పుడో వస్తాడు, నైట్లో వస్తాయి.
అది ఎప్పుడో నైట్లో వస్తుంది. ఏమొస్తుంది నైట్లో?
అంటే ఎస్.
అచ్చా, మీకు పెళ్ళైందా?
లేదు మేడం.
లేదు. మీకు పెళ్ళవ్వాలంటే అమ్మాయికి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
కాలేజ్ అంటే అమ్మాయిలే ఉంటే మంచిగా ఉండాలి. కష్టం పడాలంటే మనకు మనం కష్టం పడతాం, పిల్లంకి కష్టం పడడానికి కుచ్ కామ్ కర్నే नहीं देते उसको.
తెలుగులో మాట్లాడు.
పని చేయనివ్వరు.
నిమ్మ మన కష్టం పడతాం, మన కష్టం పడ <laughs> అదే అంతే.
మనం కష్టం, మనం కష్టపడతాం. మనం కాదు, నేను కష్టపడతా.
పెళ్ళం ఎక్కడ జాబ్ కూడా పోవద్దు, ఇంటి దగ్గర ఉండాలి, మనం వంట చేయాలి, మనం అంతా అంతే.
ఉంటా, నేను ఉంటా, ఇంటి దగ్గరే ఉంటా, ఇంటి దగ్గరే ఉంటా,
ఎక్కడ జాబ్ చేయవద్దు, మనం ఉంటే మనం ఉన్నాం, పెళ్ళం పెళ్లి చేసుకుందాం, మనం ఒక్కటే ఉందాం.
చేయను. మనం ఉందాం, మనం ఒకటే ఉందాం. ఓకే,
పెళ్లి చేసుకున్నాం, ఇక్కడ జాబ్ లేదు, కంపెనీలో జాబ్ ఉంటే మానేసండి, మానేసండి.
మానేస్తా. ఓకే, మానేస్తా.
చూసారా?
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
మనం ఉన్నాం, మేము తాగుతాం, పెళ్లి చేసుకున్నాం, నాలుగు పిల్లలు కొన్నాం, ఏదో స్కూల్లో నాలుగు ఇద్దరు కూతురు
మనం ఉన్నాం. నాలుగు పిల్లలు. సరే, ఇద్దరు. ఆహా, నాలుగే లేండి, కంగారు. ఆ నాలుగు పిల్లల్ని ఏం చేస్తారు?
కొంటాం, స్కూల్లో చదివిస్తాము, ఇక్కడ ఇంగ్లీష్లా లేకపోతే కూడా
వదులుతారా? దత్తత తీసుకుంటారా ఎవరైనా? దత్తత తీసుకుంటారా?
దత్తా తీసుకోనండి.
ఎందుకు? సమాజానికి మంచిదే కదా. ఎంతో మంది పేరెంట్స్ లేక.
అది దేవుడు ఇస్తాం. ఆ దేవుడు లేకపోతే ఎక్కడో కూడా ఉంటుంది.
మీరే దేవుడు అనుకోవచ్చు కదా.
అప్పుడు మేము దత్తా తీసుకున్నాం, ఇంకా పెళ్ళి అయింది అన్నారు కాదు.
సరే, పెళ్ళయ్యాక తీసుకోమన్నా.
మేము పెళ్ళి అయిన తర్వాత దత్తా తీసుకుంటే ఒక అమ్మాయిని అయితే అబ్బుకు తీసుకుంటాం.
ఓకే, ఇంకా సరే చెప్పండి, ఉద్యోగం మానేయాలి అమ్మాయి ఇంకా?
మనం చేస్తాం, ఇక్కడ చేయలేదు, మనం కష్టపడి మనం ఉంటాయి, ఇంటి దగ్గర ఉండాలి అంతే
అంతే.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
సరే, మీకోసం నేను జాబ్ మానేస్తాను, ఇంటి దగ్గరే ఉంటా. ఓకే, డన్ డన్, మనం కలిసే ఉందాం వచ్చే జన్మలో, వచ్చే జన్మలో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
ఓకే, సరే, మీరు టీవీలో ఏమైనా వస్తారా?
అంతే.
అంటే ముఖేష్ యాడ్లో మీకు ఏమైనా అలవాట్లు ఉన్నాయా?
తాగొద్దు, ఏమో అలవాటు మందు ఉంది,
ఇదన్నా టానిక్ కాదు, అయితే బలం రావడానికి.
గుట్కా గిట్కా సిగరెట్ తాగను,
ఇప్పుడు అబ్బాయి మందు తాగితే కరెక్టే కదా.
బాధ ఉంటుంది. మా అన్న
అప్పుడు అమ్మాయికి కూడా బాధ ఉంది, అమ్మాయి కూడా మందు తాగిద్ది. తాగచ్చా తాగకూడదు అమ్మాయి మందు?
ఒక ప్రాబ్లం ఉంటుంది, ఆవిడ పరమని మనకు మా అన్న కూతురు చచ్చిపోయింది బాయిలా, మా ఊర్లో బాయిలా.
తాగి తాగి.
ఆ బాధ ఉంది, పెళ్లి చేసుకోలేదు.
ఓకే,
ఆ సెకండ్ నేను పెద్ద,
అది కాదు, ఇప్పుడు అబ్బాయిలు మందు తాగుతున్నారు కదా, అమ్మాయిలు కూడా మందు తాగుతున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నా చెల్లె అది.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
అమ్మాయిలు మందు తాగొద్దు,
మరి అబ్బాయిలు తాగొచ్చా?
కష్టం ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, ఆఫీస్లో టెన్షన్ ఉంటుంది, ఎక్కడ కష్టం ఉంటుంది.
ఇప్పుడు అమ్మాయికి కూడా ఇంట్లో టెన్షన్ ఉండిద్ది, అక్కడ టెన్షన్ ఉండిద్ది, ఇక్కడ టెన్షన్ ఉండిద్ది, చాలా టెన్షన్ ఉంటాయి, అందుకే అమ్మాయి తాగింది.
మనం ఒక నలుగురు ఫ్రెండ్స్, నలుగురు ఫ్రెండ్స్లో ఒకడు తప్పు పని చేస్తాడు,
మనం నలుగురు ఫ్రెండ్స్ ఒకడు. ఓకే ఓకే, నేను ఒకటి చెప్తాను, అదే రిపీట్.
ఒక నలుగురు తప్పు పని చేస్తాం, ఒక ముగ్గురు మంచి పని చేస్తారు కంపెనీలో. అరే తాగుతలేదు రా పోయి, మాకు ముగ్గురు తాగుతున్నారు, రూమ్ లా తీసుకో పెట్టి బీడ్లా తాగుతున్నారు, తాగుతున్నారు.
తాగుతున్నారు కాదు, తాగుతున్నారు, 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 ఓకే, నలుగురు ఉన్నారు.
ఓ రూమ్ లా మా నలుగురు ఉన్నాము, ఒక్కడు తాగుతలేదు, అది నేనే. తాగుతలేదు అంటే ఎవడు తాగుతలేదు రా పోయి, ఏం చేయాలి ఎవడు అంటే
నాశనం చేశారు అలాగే మిమ్మల్ని
మేడం.
సార్.
ఒక ఎక్కడ పని చేస్తే 10 మంది పని చేస్తే ఒక 10 మంది అంటే ఒక 4 6 పని చేస్తారు, ముగ్గురు వేస్ట్ ఉంటారు. కానీ డైరెక్షన్ చెప్తారు, ఇది చేయరా అది చేయరా ఇది అంటే ఆ పని చేయరు, ఆ తాపుతో ఉంటారు. మనం కష్టం కాలే, అన్న అమ్మ నాన్న పైసా పంపుతున్నాం, మనకి కష్టం ఉంది, మనకి మనం ఇక్కడ కష్టం పెట్టి పైసా పంపాలి.
Okay okay
Okay okay
okay, అర్థమైంది. మీకు తెలుగు వస్తాను, అర్థమైంది. తెలుగు వచ్చు, తెలుగు అర్థమవుద్ది. అయితే తెలుగులో అని చెప్పండి. శ్రీవిద్య చాలా మంచి అమ్మాయి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సరే,
శ్రీ విద్య చాలా మంచి అమ్మాయి. పర్లేదు చెప్పండి. శ్రీ విద్య చాలా మంచి అమ్మాయి.
ఇష్టం ఆపోదరి ఆపోద్దాం మనకు తప్ప.
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్య నీకు?
ఫస్ట్ స్టార్ట్ చేస్తారా?
ఇప్పుడు షూటింగ్ లో ఏమైతే షూటింగ్ పని పైసలు
ఇప్పుడు తాగారా? తాగారా? ఇప్పుడు తాగారా? ఏ బ్రాండ్?
బ్రాండ్ ఓస్కి.
బ్రాండ్ పేరుదా?
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
ఓసీ ఎక్కువగా ఓసీ తాగడం కారణం ఏంటి? చాలా మంది ఓసీ ఓసీ తాగుతున్నారు.
బ్రాండ్ ఇప్పుడు బ్రాండ్ మారిపోయింది మేడం.
ఇలాగా
ఇప్పుడు ఫస్ట్ మస్తు బ్రాండ్ ఉంది ఇది. ఇప్పుడు అంతా సిటీలో ఇది అవుతుంది.
ఇది అవుతుందా?
లోకలే సెట్టింగ్ చేసి బ్యాక్ చేస్తారు. ఇప్పుడు అందరూ చెడిపోతున్నారు, కిరాక్ అయిపోతున్నారు.
హాయిగా ఉందా ఇప్పుడు?
ఎవరు కొడితే కిరాక్ అవుతారు, గొడవ అవుతున్నాయి,
గొడవ అవుతున్నాయి.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ.
అర్థమైంది, మీ తాగే కాన్సెప్ట్ అర్థమైంది నాకు. ఓకే, నేను ఒక డైలాగ్ చెప్తా, మీరు దాన్ని రిపీట్ చేయాలి. Okay, Telugu dialogue, movie dialogue repeat చేయండి, నేను చెప్తా. తప్పు చేసావు దేవసేన.
తప్పు చేసా దేవసేన.
ఇలా అనవసరం, నార్మల్గా చెప్పచ్చు. ఆడదాని మీద ఆడదాని వంటి మీద చేస్తే నరకాల్సింది వాడి వేళ్ళు కాదు.
ఆడ మీద ఆడ మీద
ఆడ మీద ఆడ మీద
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆడదాని మీద ఆడ దీని కాదు, ఆడదాని మీద చేస్తే నరకాల్సింది వాడి వేళ్ళు కాదు.
ఆడదాని మీద ఆది సెల్ఫ్ నరకాల్సిన సింహం.
ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. పోనివ్వండి, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఆ సింహమా? ఆడదాని మీద చేస్తే నరకాల్సింది వాడి వేళ్ళు కాదు.
ఆడ సినిమా అయితే
ఆడదాని మీద చెయ్యి వేస్తే నరకాల్సింది వాడి వేళ్ళు కాదు.
ఆడసారి నీ మీద వేలు కాదు.
ఒక్క క్షణం, రాష్ట్ర విభజనతో మాకేంటి సంబంధం? సారీ, మాకేంటి అయితే మాకేటి అని లవడాల భాష రాశారు.
వాడి తల.
తల.
వాడి తల.
అలా తల.
చూసేసారా? ప్రభాస్ డైలాగ్ ఇంకోటి చెప్పండి. మహేష్ బాబు డైలాగ్ చెప్తారా? మైక్ పట్టుకోండి, నోట్లో పెట్టుకోండి.
A few moments later.
ఇప్పుడు దాకా ఒక లెక్క, 20 ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పుడు దాకా ఒక లెక్క. వాడు కొడుకు వచ్చాడు, వాడు కొడుకు వచ్చాడని చెప్పు, చెప్పండి.
ఇరువులు ఒక లెక్క అంటే ఒకరు ఒకరు ఒకటి అంటే ఇక్కడ ఒక లెక్క వచ్చింటే ఇక్కడ ఒక్కడు ఒకటి వస్తుంది.
ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
వాడు ఎక్కడెవడు? వాడెవడు?
ఎవడు?
వాడెవడో కాదు, ఉండండి చెప్తాను.
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు నువ్వు. All the best.
వీలైతే ప్రేమిద్దాం, పోయేదే ఉంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
వీలైతే ప్రేమిద్దాం డూడ్, మహా అయితే ఏముంది తిరిగి ప్రేమిస్తారు. Come on come on action.
ప్రేమిస్తే నమ్మంది అంటే ప్రేమిస్తుంది.
మరి పీక నీకు వచ్చిరా ప్రిపేర్ అయ్యి రాకపోతే?
తెలుసుకొని ఇక్కడ ఆపడం చాలా గొప్ప విషయం.
Correct.
Thank you, thank you so much, so much.